డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలం బాణాపురం గ్రామంలో చోటు చేసుకున్న మైనర్ బాలికపై అత్యాచార ఘటనలో బాధిత కుటుంబాన్ని పరామర్శించిన ముమ్మిడివరం మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ ఇటువంటి ఘటనలు జరగడం దురదృష్టకరమని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి అనేకసార్లు ఇటువంటి ఘటనలు వెలుగు చూస్తున్న పొన్నాడ ఎవరైతే నిందితుడు ఉన్నాడో వాడిని చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలని వైసీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఇవాళ రాష్ట్రంలో ఒక మహిళ హోంమంత్రిగా ఉండి కూడా మహిళలకు రక్షణ లేకపోవడం ప్రభుత్వం పునఃపరిశీలించాలన్నారు. ఏదైతే బాధిత కుటుంబం ఉందో వారికి రక్షణ కల్పించి ఆర్థికంగా ఆదుకోవాలని వైసీపీ నాయకులు డిమాండ్ చేశారు.
పోలవరం మండలం బాణాపురం గ్రామంలో ఈరోజు వెలుగులోకి వచ్చినటువంటి మైనర్ బాలిక మీద ఏదైతే అత్యాచార ఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే మన ప్రాంతంలో ఇట్లాంటి ఘటనలు మనం బహుశా చాలా తక్కువ చూస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చాలా చోట్ల, అనేక చోట్ల ఇట్లాంటి సంఘటనలు, మైనర్ బాలికల్ని లైంగికంగా వేధించడం కావచ్చు, వాళ్ళ మీద అత్యాచారం ఘటనలు ఇవాళ చాలా ఎక్కువగా మనం చూస్తున్నాం. ఇవాళ ఎంత దుర్మార్గమైన ఇదంటే ఈ గ్రామంలో ఒక సొంత బాబాయ్ అని చెప్పుకుంటూ ఇవాళ ఒక చిన్నారి, 11 సంవత్సరాల చిన్నారి, 6వ తరగతి చదువుతుంది ఆ పాప, రోజు చాక్లెట్లు కొనిస్తూ ఇవాళ నేను దత్తత తీసుకుంటానని చెప్పి ఏదైతే ఆ తల్లిని నమ్మబలికి ఆ ఎవరైతే ఓ దుర్మార్గుడు, మానవ మృగం, అతని పేరు కూడా చెప్పడానికి చాలా నిజంగా అది హేయమైన దారుణమైన ఇది. ఎందుకనంటే ఒక 11 సంవత్సరాల ఒక మైనర్ బాలిక మీద రోజు చాక్లెట్లు కొనిస్తూ లైంగికంగా దారుణంగా వేధించడం అనేది నిజంగా తలుచుకుంటుంటేనే చాలా బాధాకరం. ఇవాళ ఏదైతే ఈ సంఘటనకు సంబంధించి ఎవరైతే వెనకాల ఉన్నాడో ఇవాళ జనసేన పార్టీకి తరఫున క్రియాశీలక సభ్యుడు అతను ఇవాళ ఈ ప్రాంతంలో ఒక నాయకుడిగా చలామణి అవుతూ ఉన్నాడు. ఎంత దారుణం అంటే ఇవాళ పరిస్థితి. ఇవాళ తల్లిని చూసినట్లయితే, ఆ పాప తల్లిని చూసినట్లయితే వాళ్ళ అత్యంత నిరుపేద కుటుంబం, భర్త లేడు. ఇవాళ ఆ తల్లి రోజు పనికి వెళ్తేనే కానీ ఆ కుటుంబాన్ని, ఆ ఇద్దరు పిల్లల్ని, ఎవరైతే ఈ లైంగికంగా వేధింపబడ్డ బాలిక కావచ్చు, ఇంకొక చిన్న బాబున్నాడు, ఇద్దరిని పోషించుకునే పరిస్థితి ఆ కుటుంబాన్ని చూస్తే నిజంగా చాలా బాధ అవుతుంది. ఇవాళ ఇలాంటి ఘటన నిజంగా మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో జరగడం అనేది నిజంగా చాలా దారుణం. ఎందుకనంటే ఇవాళ సమాజం ఎక్కడికి పోతుంది. ఇవాళ మనం చూసుకున్నట్లయితే ఇవాళ ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇవాళ పాప హాస్పిటల్లో ఉంది. ఇవాళ నిజంగా తల్లిని అభినందించి తీరాలి. ఎందుకంటే తల్లి ధైర్యంగా తనకంటూ వెనకాల ఎవరూ లేకపోయినా కూడా ఇవాళ సమాజం తనకు అండగా ఉంటుందని చెప్పి ధైర్యంగా వచ్చి ఇవాళ నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్పీ గారికి తన గోడు వెళ్ళబుచ్చుకుని తనకి న్యాయం చేయమని అడిగిందని అంటే నిజంగా తల్లిని మనస్ఫూర్తిగా అభినందించాలి. ఇట్లాంటి దుర్మార్గులు ఎవరైతే మానవ మృగాలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఇవాళ వాళ్ళని ఎంతటి కఠినమైన శిక్ష ఉంటే అంత కఠినమైన శిక్ష వాళ్ళకి విధించాలి. ఇవాళ మొన్ననే మనం చూసాం, తుని సంఘటన చూసాం. అక్కడ కూడా ఒక గురుకుల పాఠశాలలో ఇవాళ ఒక మైనర్ బాలికని ఒక 60 ఏళ్ల వృద్ధుడు ఇంచుమించు ఏ రకంగా లైంగికంగా దాడి చేశాడనేది ఒకసారి మనం చూసాం. ఇట్లాంటి సంఘటనలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇవాళ ఒకసారి నేను హోంమంత్రి గారిని కూడా అడగదలుచుకున్నాను. నేను ఏదైతే ఈ రాష్ట్రానికి మహిళా హోంమంత్రిగా మీరు ఉండగా ఇవాళ అనేక సంఘటనలు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటివరకు ఎన్ని సంఘటనలు జరిగినాయి, అత్యాచారాలు ఏ రకంగా మహిళల మీద జరుగుతున్నాయనేది కూడా ఒకసారి మీరు పునర్పరిశీలించండి. ఒకసారి ఇవాళ ఏదో రాష్ట్రం అంతా బాగుంది, అద్భుతంగా పరిపాలిస్తున్నామని అంటే ఇవాళ ఈ మహిళల యొక్క మాన ప్రాణాలు మీరు కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దీని మీద వెంటనే ఇమ్మీడియట్గా ఎవరైతే ఈ దుర్మార్గానికి ఒడిగట్టాడో వాడిని కఠినంగా శిక్షించే వరకు కూడా ఇవాళ ఇమ్మీడియట్గా అతనికి శిక్ష పడే విధంగా ఇవాళ చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఇమ్మీడియట్గా మీరు ఖచ్చితంగా డిపార్ట్మెంట్ని మీరు అలర్ట్ చేయాలి. అట్లాగే ఆ కుటుంబానికి, ఏదైతే ఆ బాలిక కుటుంబానికి ఖచ్చితంగా ఇవాళ వాళ్ళ పరిస్థితి చూస్తే అత్యంత దారుణమైన పరిస్థితి. ఇవాళ ఇంట్లో వాళ్ళకి ఒక తాటాకింట్లో, చిన్న తాటాకింట్లో పూరి పాకలో వాళ్ళు నివసిస్తున్నారు. ఆ కుటుంబానికి ఇమ్మీడియట్గా 50 లక్షల రూపాయలు నష్టపరిహారాన్ని ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయాన్ని ఆ కుటుంబానికి అందజేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇమ్మీడియట్గా జగన్ గారికి కూడా ఈ విషయం తెలిసింది. మమ్మల్ని ఇమ్మీడియట్గా వెళ్ళి ఆ కుటుంబాన్ని ఓదార్చమని చెప్పారు. ప్రభుత్వ పరంగా చేయాల్సిన సాయం ప్రభుత్వం చేస్తుంది. మేము కూడా పార్టీ తరపు నుంచి కూడా ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకునే విధంగా మేము కూడా ముందుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
Okay, thank you.